అంటే యోబుకు నిరాశ వచ్చింది ఎక్కడి నుంచి చెప్పండి? ఒక డిప్రెషన్, ఒక అనారోగ్యం వచ్చింది, ఒక సారీ ఒక అనారోగ్యం యోబుని వెంటాడుతూ ఉంది. ఈ అనారోగ్యము యోబును వెంటాడుతున్న సమయంలో యోబును నిరాశపరుస్తుంది ఎవరంట? యోబు స్నేహితులు ఒకవేళ ఆ మాట మాట్లాడుంటే ఆ స్నేహితులకు దూరంగా ఉంటాడు. లేదు తన బంధువులు ఎవరైనా మాట్లాడుంటే కుటుంబంలో ఉన్న భార్యకి చెప్తాడు, ఏమైనా ఎవరు వచ్చినా నన్ను కలవద్దని చెప్పండి దయచేసి అని చెప్తాడు. కానీ స్వయంగా యోబుతో మాట్లాడుతుంది ఎవరు? యోబు భార్య. ఆ మాటలు, ఆ నిరాశ కలిగిన మాటలు యోబు చెవిన పడినప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి? ఎంత బాధ అనిపిస్తుంది? ఒక భర్త ఒకవేళ ఏదైనా ఒక ఉద్యోగం మానేసి, ఒక పని లేకనో, పరిస్థితులు బాగలేకనో ఒక నెల రోజులు ఇంట్లో ఉంటే భార్య ఏమని అతన్ని ప్రోత్సాహపరచాలి? ఏం కాదులే, ఒక నెల రోజులే కదా, మనకు దేవుడు మంచి పని ఇస్తాడు, మంచి తిరిగి ఇంకో అంతకంటే మంచి ఉద్యోగం ఇస్తాడు, అంతకంటే దేవుడు ఇంకా గొప్ప స్థితి ఇస్తాడు అంటే ఆ వ్యక్తికి కొంచెం బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. నువ్వు పెద్ద పనికి మాలినోడు కాబట్టి నువ్వు ఏ పనికి పనికిరావు అని అనుకో, ఎట్లుంటుంది చెప్పండి అబ్బా? ఇంకా అతని డిప్రెషన్ ఎట్లుంటుంది? అసలే అతను మానసికంగా తను పని లేకనో, ఉద్యోగం లేకనో, ఏదో పరిస్థితుల వల్ల అనారోగ్యం బాగలేకనో, ఏదో ఒక పరిస్థితుల వల్ల తను ఆ పరిస్థితిని అనుభవిస్తుంటే ఇంకా కూడా అతని మీద వచ్చి నెత్తి మీద ఇంకో రాయేస్తే ఎట్లుంటుంది అతనికి? చాలా బాధ అనిపిస్తుంది, నిరాశ నిరాశ పడితే. యోబుకు కూడా నిరాశ ఎక్కడి నుంచి వచ్చింది? తన కుటుంబం నుంచే వచ్చింది, తన కుటుంబం నుంచే. చూడండి, చాలా బాధలు మనం అనుభవిస్తున్న సమయంలో దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని దేవుడు మనకి ఇచ్చాడు అనుకో, అప్పుడు నిజంగా మన జీవితానికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ సంవత్సరం దేవుడు హండ్రెడ్ పర్సెంట్ నన్ను దీవిస్తాడులే అని నువ్వు అనుకున్న టైంకి పక్కన నుండి ఒకడు వచ్చి ఏడు సేవలు నీ ముఖానికి ఇదే ఎక్కువ అంటాడు ఎవడో. అర్థమైందా? ఏడు సేవలు నీ ముఖానికి ఈ సంవత్సరం ఎలాగుంది, వచ్చే సంవత్సరం అంతకంటే వరస్ట్ ఉంటుంది అంటే ఎట్లా ఉంటుంది మనకి? ఆశీర్వదించబడదామని ఎంతో ఒకంత ఆశ ఉన్నా సరే నీ జీవితంలో ఆ నిరాశ ఎప్పుడైతే ఎంటర్ అయిందో ఇక నువ్వు ముందుకు వెళ్ళలేవు. వెళ్ళాలనుకున్నా సరే నువ్వు వెళ్ళలేవు. కారణం ఏంటి? ఆ డిప్రెషన్ అలాంటిది ప్రియ దేవుని బిడ్డలారా. అలాంటి యోబుకు స్వయంగా ఆ నిరాశ అనే అనుభవం ఎక్కడి నుంచి ఎదురైందంటే తన భార్య నుంచే ఎదురైంది. ఏమని? నీవు దేవునిని దూషించి మరణము కా. వాస్తవానికి యోబు యొక్క ప్రతి పరిస్థితిని చాలా దగ్గరగా చూసిన వ్యక్తి ఎవరు అంటే యోబు భార్యనే కదా. యోబు చాలా ధనవంతుడంట, చాలా.